అట్లనే ఇప్పుడు మీరు ఇప్పుడు ఏవైతే చెప్పారో ఇవన్నీ కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేతృత్వంలో జరిగినవి.
ఎస్,
సో ఇప్పుడు దీనివల్ల ఆయన చుట్టూ ఏమన్నా ఉచ్చు బిగించే అవకాశాలు ఏమన్నా?
ఆటోమేటిక్గా ఇక్కడ వ్యవస్థ నడుస్తుంది. భారతదేశంలో న్యాయ వ్యవస్థ, ధర్మం కానీ నాలుగు పాదాల మీద నడుస్తుందని నమ్మితే ప్రభుత్వాధినేతలు ఎంతో మహత్తరమైన శక్తి ఉంటే కానీ ఆ స్థాయికి ఎదగరు. ఒక ముఖ్యమంత్రి స్థాయికి కానీ ప్రధానమంత్రి స్థాయి వాళ్ళు చాలా ఉన్నతంగా ఆలోచించాలి. ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు ఆలోచించి రేపు మంచి సమాజం కోసం ఎందరో మహానుభావులు కష్టఫలితం ఈ భారతదేశం. వాళ్ళు త్యాగాలు చేశారు. ఆ త్యాగాల ఫలితం ఇవాళ మనం అందరం ఇంత ఆనందంగా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ప్రభుత్వాధినేతలు కూడా నిక్కచ్చిగా ఉండాలి. నువ్వు ముఖ్యమంత్రి పెద్ద పదవులు అలంకరించడం కాదు, ఎంత బాగా చేసామన్నది కావాలి. ఈ భారతదేశంలో 5,000 రూపాయలు తెచ్చుకునే సగటు ఎంప్లాయీ కూడా తన భార్య పిల్లల్ని ఎంతో ఆనందంగా కుటుంబాన్ని ఎవరికి అన్యాయం చేయకుండా బతుకుతూ ఉంటాడు. మీకు అన్నీ ఉండి కూడా ఇంకా ఏంటి, ఎందుకో ఈ పిచ్చి, ఈ అవినీతి ఏంటో నాకేం అర్థం కాదు. దీనివల్ల మీరు శ్రద్ధ తీసుకోవాలి. మంచి, నాకైతే చాలా హోప్ ఉంది. నేను ఒక ఆఫీసర్నైనా కానీ గత 5-6 ఏళ్లగా ఉద్యమాల్లో పాల్గొంటూ పౌర సమాజంతో తిరుగుతూ ప్రొఫెసర్ కోదండరామ్ గారు, ఆకునూరి మురళీ గారు, Telangana విఠల్ గారు, మరి ఇలాంటి మిత్రులందరితోటి కలిపి తిరిగి ప్రజల్ని బాగా మనకి వారికి అందరికీ ఏం జరుగుతుందని చెప్పాం. Telangana నాశనం అయిపోతుంది, మనం చాలా అదృష్టవంతులు. ఇంకోసారి చేసి ఉంటే ఈ మాటకారితనం అన్న పెద్దలు మనం అందరం కూడా అడుక్కోవాల్సి వచ్చి ఇంకొక ఒక దరిద్రగొట్టు రాష్ట్రం ఒకటి ఉంది మనకి, అలా తయారయ్యేది, ఆ రాష్ట్రంలో తయారయ్యేది. ఎంత ఏ మాటలు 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 తప్పితే అన్నీ కూడా బూటకం. అప్పులు చేసి పప్పుగూడు, రేపు అప్పులు తీర్చేవాడు ఎవడు? నీ బాధ్యత ఏంటి నీకు? నీ తాత్కాలికమైన కబుర్లు. ఏదో మన అదృష్టం ప్రకారం IT sector బాగా డెవలప్ అయింది. 2,48,000 కోట్ల రూపాయల ఎగుమతులు జరుగుతున్నాయి. అలాగే హైదరాబాద్కి ఉన్న మంచి పేరుతోటి దేశంలో అందరూ వచ్చి ఇక్కడ సెటిల్ అవుతున్నారు, విస్తరిస్తుంది, బోలంత ఆదాయం వస్తుంది.
ఎస్.
దీంతో ఇక్కడ వెలిగిపోతుంది అనే ఉన్నది. దాన్ని మనం నిలబెట్టుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి. చెప్పడమే అన్ని అబద్ధాలు, నోరిప్పితే అబద్ధాలు. నేను ఈ మధ్య ఒక కేసీఆర్ 100 తప్పులని అన్నీ పబ్లిష్ చేసి బాగా ప్రచారం చేశారు Telangana లో.
ఇది హుస్సేన్ సాగర్ని కొబ్బరి నీళ్ళ చేస్తా, టవర్లు కడతా, అన్ని అబద్ధాలే.
అవును.
111 జీవో ఎత్తేస్తా, ఏంది ఇదంతా బాధ్యతారహితంగా.
కట్టారు కదా, అంబేద్కర్ విగ్రహం కట్టారు అక్కడ అమరవీరుల.
అంబేద్కర్ విగ్రహం కట్టడం కూడా ఓ దేశానికి ఇది కాదు, ఒక స్ఫూర్తిదాయకం అంబేద్కర్ గారి విగ్రహం కట్టడం. బట్ ఓకే, ఏదో ఒకటి హరని అది బెస్ట్. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వాలను వీళ్ళు విమర్శించేవారు. KTR గారు ఇంత చక్కగా చెప్తారు కదా, ప్రతి వర్షాకాలం కూడా పడవలు తిరిగినాయి కదా, మొన్న కూడా తిరిగినాయి కదా, ఆ ఒక్కదానికి పరిష్కారం చూపించలేకపోయారు.
అవును.
గూట్లో రాయి తీయలేనోడు ఏట్లో రాయి తెస్తానన్నాడట. అట్లాంటి పరిస్థితులు ఈ Telangana లో. మాటల గారడి, భగవంతుడి వారికి అంత చక్కటి వాక్చాతుర్యం ఇచ్చాడు. ఆ వాక్చాతుర్యంతో చక్కగా మెస్మరైజ్ చేసి 10 ఏళ్ల పాటు మొత్తం ధ్వంసం చేశారు. ఇప్పుడు ఎట్ the cost of ఏంటి, నువ్వు డెవలప్ చేశానంటున్నావు, ఎట్ the cost of నువ్వెంత అప్పు తెచ్చావు, ఎక్కడి నుంచి తెచ్చినావు, విలువలు ఏమైనాయి, ఎన్ని బెల్ట్ షాపులు పెట్టారు, ఎంత తెలివితేటలు అంటే ప్రభుత్వం వచ్చే ముందు ప్రభుత్వం వేసుకోవాల్సిన టెండర్లు కూడా ముందే బిల్ చేసి ఆ డబ్బు కూడా కాజేసి ఖజానాలో ఒక రూపాయి లేకుండా చేయడం అంటే ఏంటి? ప్రభుత్వ భూముల అమ్మకం, ఎన్నో దుర్మార్గాలైన రైతు ఆత్మహత్యలు 8,000 అని మొన్న చెప్పింది ఒక సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ. నువ్వు ఇంత బాగా చేస్తే రైతు ఆత్మహత్యలు ఎందుకు జరిగినాయి? నీ రైతు బంధు ఇచ్చేస్తే వాళ్ళు ఆగిపోతారా? ఆ రైతు బంధు కూడా పెద్ద కుట్ర. ఎక్కడో ఎన్ఆర్ఐలు, భూస్వాములు, మల్లారెడ్డి గారు అనే మినిస్టర్ గారికి 600 ఎకరం ఎంత ఉందట, ఆయనకి రైతు బంధు ఎందుకండి?
ఆయన్నే స్వయంగా చెప్పారు కదా, నాకు కూడా రైతు బంధు వస్తుంది.
ఆయనే చెప్పాడు నాకుంది. ఆయనకు మళ్ళీ ఎకరానికి 10,000 చొప్పున ఎంత ఇచ్చి ఉంటాడు ఆయన? అంటే 6 కోట్లు, పంటకు 6 కోట్లు ఎంత డబ్బు ఇచ్చేశారు మల్లారెడ్డి గారికి? ఏంటి ఇదంతా? ఏంటి వ్యవస్థ? ఎవరి కోసం? నువ్వు అసలు రైతు బంధు ఇవ్వద్దు, ఏమవద్దు, గిట్టుబాటు ధర ఇవ్వండి రైతుకి. పంట అమ్ముకునే స్థాయి తీసుకురండి. ఆ తరుగు గిరుగు అని వాళ్ళు బాధ పెట్టకండి. వాళ్ళు రోడ్డు మీద కాపలా కాసి వర్షాలకి వరదలకి కొట్టుకుపోయేటట్టు చెయ్యొద్దు రైతుల్ని. ఏది చేయాలో చేయరు. పంటల బీమా లేదు. ఏదన్నా కారణం చేత ఏ అతివృష్టి అనావృష్టి వచ్చి పంట పాడైతే ఆ రైతు ఆత్మహత్య చేసుకోవాల్సింది అప్పులతోటి. ఆత్మగౌరవం గల ఉన్న రైతు ఏం చేస్తాడు? పంటల బీమా పథకం పెట్టలేదు మన గ్రేట్ కేసీఆర్ గారు. అన్నీ బాగానే. రైతు బీమా పథకం ఉంది, రైతు చచ్చిపోతే 5 లక్షలు ఇస్తాడు.
ఇస్తాం.
చచ్చిపో అంటే తక్కువ మంది చచ్చిపోతారు కదా, అందుకని ఆ స్కీమ్ పెట్టి ఈ పంటల బీమా పెట్టాలంటే చాలామందికి చేయాలి, చెయ్యం.
అబ్బా మీరు విద్య వైద్యం ఏమండి, ఎవడ కట్టమన్నాడండి సెక్రటేరియట్? నీకు అక్కడ కూలిపోతుంది ఉస్మానియా హాస్పిటల్, దాన్ని రెనోవేట్ చేయకుండా మంచి ఇంకో 100 ఏళ్ళు ఉండే భవనాన్ని కూలగొడతారా?
అవును,
అసలు ఏంటండి ఈయన ఇచ్చే సందేశం? ఏ రోజు సచివాలయానికి రాడు ఈయన, యథా రాజా తథా ప్రజ. నిన్ను చూసి నీ ఎంప్లాయీస్ అంతా నేర్చుకుంటారు. నేనేదో ఫామ్ హౌస్లో కూర్చొని ఎవడి మీద అంతా రాజకీయం చేస్తానంటే ఎక్కడవుతుంది?
కలవాల్సిన అవసరం లేదని చెప్పేసి అన్నారు కదా.
కలవాల్సిన అవసరం లేదట. అబ్బో, అయితే ఆఫీసర్లు కూడా కలవాలి, లైన్ మీద చూసుకుంటారని ఏఈ గారు, అసిస్టెంట్ ఇంజనీరు, ఏడీ గారు ఇంట్లో పడుకోమనండి, సంస్థ ఏమవుద్దు? ఏమిటిదంతాను? ఏం మాట్లాడతారు బాధ్యతారహితంగాను? మనల్ని చూస్తారు, మన పిల్లలు ఎలాగ మనల్ని ఆదర్శంగా తీసుకుంటారో, మన సమాజంలో మనం ఎలా తీసుకుంటారో మనం కూడా అట్లా బిహేవ్ చేయాలి, ఎంతో త్యాగం చేయాలి. అంతేగాని గడీలు కట్టుకొని ఫామ్ హౌస్లు కట్టుకొని నువ్వు పడుకుంటే చూస్తూ ఉంటారా? ఆవు దూడ కదే, ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టు మీద ఉండదు, అది కూడా మేస్తుంది. బాగా మేశారు, అందరూ మేశారు. దయచేసి ఈ ప్రభుత్వం వీళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి వీళ్ళందరినీ శిక్షించకపోతే ఈ సమాజంలో ఇలాంటి దుర్మార్గులు మళ్ళీ పుట్టుకొస్తారు. ఈ డబ్బుతో మేనేజ్ చేసి మళ్ళీ ఎలక్షన్లు మేనేజ్ చేస్తారు, రేపు ఈ ప్రభుత్వాలు పడగొడతారు. ఇదే పని వీళ్ళకి. దయచేసి శ్రద్ధ తీసుకుంటారని ఆశిస్తున్నాను నేను. మనకి ఎంతో అమరవీరుల త్యాగంతో వచ్చిన Telangana ఇది. ఆ అమరవీరుల కుటుంబాలకే దిక్కులేదు, పట్టించుకునే నాదుడు లేడు. ఇంకానే ఉద్యమకారుల మీద కేసులే ఎత్తలేదు. ఉస్మానియా యూనివర్సిటీ లేకపోతే అసలు Telangana వచ్చేదే కాదు. ఆ ఉస్మానియా యూనివర్సిటీ వెళ్ళి చూడండి ఇప్పుడు ఎంత దారుణంగా ఉందో. 60-70% టీచర్స్ లేరు, ప్రొఫెసర్స్ లేరు, టీచింగ్ స్టాఫ్ లేదు. ఏదో రకంగా ఉస్మానియా యూనివర్సిటీ ధ్వంసం చేయాలని 26 ఎన్నో ప్రైవేట్ యూనివర్సిటీలు ఇచ్చాడు. ప్రతి యూనివర్సిటీ అధిపతి కూడా ఎమ్మెల్యే, ఎంపీయో. ఇది మన సమాజానికి కేసీఆర్ గారు, KTR గారు వీరిచ్చే సందేశం ఇది. ఆదర్శమైన వ్యక్తులు వీళ్ళంతాను. వాళ్ళ మనవడు వెళ్ళాడు, ఒక స్కూల్కి వెళ్ళి చూసి వచ్చాడు.
స్కూల్
ఇంత దారుణంగా ఉంటాయా గవర్నమెంట్ స్కూల్స్ అన్నాడు ఆయన.
చేశాడు అన్నీ.
అలాంటి మొత్తం స్కూల్స్ నువ్వు చేస్తే సమాజాన్ని అది చేయండి. ఇప్పుడు ఢిల్లీలో ఆ ప్రభుత్వం ఉంది, 40% బడ్జెట్ విద్యకి, వైద్యానికి. ఇక్కడ నువ్వు 6% ఇస్తావు, అందులో 3% కట్ చేయరు. 6,000 సింగిల్ టీచర్ బళ్ళు మూసేశారు. ఏంటిదంతా అంటే ఎవడు చదువుకోవద్దు, ఎవడు ఉద్యోగాలు అడగొద్దు. ఇక నిరుద్యోగుల సమస్య మీకు తెలిసింది, యువత ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అంటే వీళ్ళు
ఇప్పుడు నువ్వు రెచ్చగొట్టినావు, పబ్లిక్ని అంతా రెచ్చగొట్టినావు, ఇంటికో ఉద్యోగం, ఇవన్నీ. ఇప్పుడు సమాజం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఈ మాత్రం తెలివితేటలు మిగతా ప్రభుత్వ అధినేతలకు లేకనా ఓ విచ్చలవిడి నోరిప్పితే 100 అబద్ధాలు, దళితులే తల కోసుకుంటా.
హ్మ్.
బాధ్యత ఏంది? ఒక రాష్ట్రాన్ని పట్టుకొని పక్క రాష్ట్రాన్ని పట్టుకొని ఆంధ్రాలో పుట్టిన వాళ్ళంతా రాక్షసులు అంటాడు ఈయన. ఎవడిచ్చాడు ఈయనకి హక్కు? లోపలేయాలి ఎట్లాంటి వాళ్ళందరినీ. నేను లంకలో పుట్టిన వాళ్ళంతా రాక్షసులే, ఆంధ్రాలో పుట్టిన వాళ్ళంతా రాక్షసులు అంటాడు. మన ఇంటర్వ్యూ దారి తప్పుతుంది.
హ్మ్.
ఎనీహౌ మీరు ఇవన్నీ ఎడిట్ చేసుకోండి, ఏదో చేసుకోండి, కానీ కావాల్సింది అంటారు. ఏమండి ఎవరినన్నా అనొచ్చు అట్లా? ఓ జాతినంతా అనొచ్చు అట్లా? ఓ దుర్మార్గుడు ఇప్పుడు కేసీఆర్ని అంటున్నాం మనం, మిగతా వాళ్ళందరిని అనగలమా? అనలేం. ఎనీహౌ ముందుకు వెళ్దాం పదండి.
అలాగే ఇప్పుడు ఏంటంటే సార్, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యుత్ శాఖ పైన శ్వేతపత్రం విడుదల చేస్తా అన్నారు. సో ఈ శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత ఇంకా కొన్ని అవకతవకలు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు.
తప్పకుండా వస్తాయమ్మా.
హ్మ్.
శ్వేతపత్రం తర్వాత చాలా అవతలు వీళ్ళు అనుకోలేదు ఈ ఆఫీసర్లు, వీళ్ళు అసలే వృద్ధులు.
హ్మ్.
మేము చచ్చిపోతాం, చచ్చిపోతే ఎంక్వైరీలు ఉండవు అనుకున్నారు.
హ్మ్.
80 ఏళ్ళు వాళ్ళు ఇప్పుడున్న డైరెక్టర్లు, చైర్మన్లు. వీళ్ళు అనుకున్నారు మా కేసీఆర్ గారి రాజ్యం, మా KTR గారి రాజ్యం ఇంకో 10 ఏళ్ళు ఉంటుంది, మా వాళ్ళు అబద్ధాలు బాగా చెప్పి పబ్లిక్ని అంతని మంచి గుప్పెట్లో పెట్టుకుంటున్నారు. వీళ్ళు చెప్పిన అబద్ధాలే బూమరాంగ్ అయినాయి.
హ్మ్.
ప్రతి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అన్నారు. దాదాపు ఎన్నో కోటి అప్లికేషన్లు ఎన్నో తీసుకున్నారు. 50,000 ఇళ్ళు ఏం సరిపోతాయి? దాంతో ప్రజల్లో రివోల్ట్ వచ్చింది. దళిత బంధు, బీసీ బంధు అంటే ఏంటంటే, నేను కథ ఒకటి చెప్తా, ఆయన కథలు చెప్తారు కదా, నేను ఒక కథ చెప్తా. ఒక పండితుడు వచ్చాడట. పండితుడు వచ్చి రాజుగారు మీకు అని చక్కటి పద్యాలు చెప్తూ మంచి ఆనందకరమైన విషయాలన్నీ పద్యాల రూపంలో రాజుగారిని స్తుతించాడు. రాజుగారు చాలా సంతోషపడ్డాడు. ఏమండి, రాజుగారు సంతోషపడితే ఆయన వెంటనే ఆ పండితుడికి నీకు ఒక 100 ఎకరాలు మంచి భూమిని ఇస్తున్నాను పో అన్నాడు. ఓకే రాజుగారు చెప్పారని ఆనందంగా వెళ్ళిపోయాడు ఆయన. 6 నెలలు అయింది, పంతులు గారు వచ్చాడు. సార్ నాకు 100 ఎకరాలు మీరు ఇస్తానన్నారు, ఏది సార్ అంటే, బాబు నువ్వు పద్యాల రూపంలో చదివి నన్ను బాగా ఆనందపరిచావు, నా చెవులు చాలా ఇంపుగా అనిపించింది నువ్వు చదివినప్పుడు. అలాగే నేను కూడా ఒక 100 ఎకరాలు నీకు ఇస్తానన్నాను, నువ్వు ఆనందపడలేదా?
హ్మ్.
నీ చెవులు ఆనందపడలేదా? అంతే నాయన. అలాంటి వాడు మా కేసీఆర్ గురుగారు. మహా ఈ తెలివితేటలు లేక భారతదేశంలో మీకంటే తెలివితేటల వాళ్ళు చాలామంది ఉన్నారు. నీతిగా నియమంతో వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ సమాజాన్ని బాధ్యతాయుతంగా ఉంటారు. పిచ్చి తెలివితేటలు ఉన్నవాళ్ళు ఇదిగో ఇలాగే నాశనం చేస్తూ ఉంటారు.
అంటే అది చెవులకి వినబడేంత వరకు ఇట్లాంటివన్నీ.
అంతే, ఇంపుగా ఉండాలంతే, వదిలేస్తాం దాన్ని.
హ్మ్.
ఈ కథను మీరు ఎడిట్ చేయకుండా పెట్టండి.
హ్మ్.
Okay sir.
ఆయనకి కథలు చెప్పడం అలవాటు కదా అసెంబ్లీలో కూడా. భగవంతుడు ఆ శక్తి ఇచ్చాడు, ఆ ధారణాశక్తి ఇచ్చారు. దాంతో ఆయన ప్రజలందరినీ కూడా మెస్మరైజ్ చేస్తూ 10 ఏళ్ళు మోసం చేసి, ఇప్పుడు అభివృద్ధి జరగలేదా అంటే కాదు, జరిగింది. ఎట్ the cost of చాలా చెడు సాంప్రదాయాలు, చాలా చెడు పద్ధతులు, ఎక్కువ అప్పు, ఇవన్నీ కూడా ఉన్నాయి.
అంటే ఒక మీటింగ్లో KTR చెప్పారు కదా, అన్నీ పెరుగుతూనే ఉన్నాయి, అప్పుడు ఎట్లుంది Telangana, ఇప్పుడు ఎట్లుంది Telangana అని చెప్పేసి పెట్టిండ్రు ఎన్నికల ముందు మనకి.
ఏమండి, భారతదేశమే చాలా మార్పు వచ్చింది. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ రంగంలో మన పక్కనున్న మహారాష్ట్రలో అసలు పవరే ఉండేది కాదు, చాలా కష్టపడేవాళ్ళు. వాళ్ళు కూడా ఇవాళ పవర్ కట్లు లేవు. మీరు ఏ రాష్ట్రంలో ఉన్న పవర్ కట్లు అడగండి, ఎక్కడా లేదు. మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వంలో ఆయన ప్రైవేట్ సెక్టార్ని బాగా ఎంకరేజ్ చేశారు. ఆదాని ఎటువంటి వాళ్ళందరూ చేసి చాలా ప్రాజెక్టులు వచ్చినాయి. ఇవాళ కొన్ని ప్రాజెక్టులు వాళ్ళు విద్యుత్ అమ్ముకోలేక వాళ్ళు మూసేస్తున్నారు కొన్ని ప్రాజెక్టులు. భూటాన్ వెళ్ళి మన వాళ్ళంతా ఇండస్ట్రియలిస్టులు అక్కడ పవర్ ప్రాజెక్టులు, హైడల్ ప్రాజెక్టులు పెట్టారు. భూటాన్ వేరే దేశం వెళ్ళి అక్కడి నుంచి పవర్ వస్తుంది ఈస్టర్న్. ఇట్లాగా భారతదేశం వెలుగుతుంది. అబద్ధాలు చెప్పడం ప్రభుత్వం, అవార్డులు కొనుక్కోవడం. మా టిఎస్ఎస్పిడిసిఎల్లో ఎన్ని అవార్డులు వచ్చినాయో ఆయనకి, అన్నిటికీ అవార్డులే. బట్ అవన్నీ కూడా డబ్బు పెట్టి కొనుక్కున్నామని ఎంప్లాయీస్ అందరికీ తెలుసు. అన్ని పెట్టి ఎంక్వైరీ చేయించండి. ఏ అవార్డు, ఏ డొల్ల కంపెనీ, ఢిల్లీలో ఒకడు కూర్చొని రఘుమారెడ్డి గారికి అవార్డు అనగానే వీళ్ళంతా వెళ్ళిపోవడం, అవార్డు తెచ్చి పేపర్లో బాగా ఆ పిఆర్ఓ గారు ఫోటోలు వేయించడం, ఇంతే జరిగింది అంతే. ఏమో నేను పద్మశ్రీ ఏదో కొనుక్కోవచ్చు రోజుకు అవార్డు. నేను 10,000 ఇస్తే సన్మానాలు చేసేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు దేశంలో. పెద్ద గొప్ప ఇది. యాక్చువల్గా అక్కడ కనపడాలి. ఏమండి మీరు ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వ్యవసాయ కనెక్షన్లో 8 లక్షల దాకా ఇచ్చారు వ్యవసాయదారులకి. ఎందుకు వచ్చినాయి కొత్త కనెక్షన్లో? నువ్వు కాళేశ్వరం నీళ్ళు ఇస్తే ఎలక్ట్రిసిటీ బోర్డు 19 లక్షలున్న పంప్ సెట్లు 29, 28 లక్షలు ఎంత అయినాయి అంటే దగ్గర దగ్గర ఎంత 9 లక్షల పంప్ సెట్లు కొత్తగా వచ్చినాయి. అంటే కాళేశ్వరం వాటర్ ఇస్తే పంప్ సెట్లు ఎందుకు వచ్చినాయి? ఈయన ఎలా ఉంటుందంటే ఇదంతా సూర్యాపేట వెళ్ళాడట ఒకరోజు కేసీఆర్ గారు. ఇగో మీ చెరువులో నీరు కాళేశ్వరం నీళ్ళు అన్నాడట. కాళేశ్వరం ఎక్కడుంది, సూర్యాపేట ఎక్కడుంది?
ఇక్కడ ఉంది.
ఇంకా హైదరాబాద్ దాకా వచ్చింది అది వాటరు, ఇంకా ముందుకు ఎక్కడ వెళ్ళింది? ఏంటో ఇది. ఇప్పుడు ప్రజలను పాడు చేయొద్దు, ప్రజల మనస్తత్వాన్ని, సమాజాన్ని తప్పుదారి పట్టించి మన సొంత పిచ్చి తెలివితేటలతోటి ప్రజల్లో ఇటువంటి మోసపూరిత భావనలు తీసుకురావద్దు. ఎన్నో స్కాములు జరుగుతున్నాయి సమాజంలో. ఉద్యోగాలు ఇప్పిస్తానని, అమెరికా పంపిస్తానని. మరి ఆయన వృత్తి కూడా గతంలో అదే కదా, ఆయన పాస్పోర్ట్లు ఏదో చేసేవారట.
ఇటువంటి సమాజానికి మనం ఏమి సందేశం ఇస్తున్నాం ఏమండి? నీతిగా న్యాయంగా సాధ్యమైనంత వరకు మంచిగా ఉండడం కష్టమే మనిషి, కానీ జాగ్రత్తగా పక్క వాళ్ళు మనం చూసి ఎంతోకొంత నేర్చుకోవాలి. అంతేగాని ఇదా ప్రభుత్వాధినేతలు ఇంకా చాలా బాధ్యతగా వ్యవహరించాలి. నీ ప్రతి నడవడిక చూస్తారు, అనుక్షణం నువ్వు విజన్లో ఉంటావు. అసలు ఈయన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి నమస్కరించి చెప్తున్నాను, ఈయన రోజు Pragathi Bhavan to farm house, Pragathi Bhavan to farm house ఎంత డబ్బు ఖర్చు అయ్యింది? 120 మంది ఆఫీసర్లు ఉంటారు సీఎం గారి వెంబడి, ఒక అంబులెన్స్తో సహా. ఎంత పెట్రోల్ అవుతుంది, ఎంత పోలీస్ యంత్రాంగం ఉండాలి ఆ ఫామ్ హౌస్కి ఇక్కడికి. అంటే ఫామ్ హౌస్ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి షటిల్ సర్వీస్ చేస్తూ ఉంటాడు ఆయన. ఎన్ని వేల సార్లు వెళ్ళాడు, ఎంత ఎంత దుర్వినియోగం అయింది అమౌంట్. ఇంకోటి, ఇది విజ్ఞప్తే, టాపిక్ వేరైనా కానీ సీఎం గారు లాంటి పెద్దవారు, కాన్వాయ్లు ఉన్న ఆఫీస్ గొప్పవారు అందరూ కూడా పీక్ టైంలో సిటీలో తిరగకూడదు. కావాలంటే హెలికాప్టర్లు కొనుక్కోండి.
ఆఫీస్ టైంలో నిజం చెప్పాలంటే
హెలికాప్టర్లు గవర్నర్ గారికి ఒక హెలికాప్టరు, సీఎం గారికి ఒక హెలికాప్టరు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే అందరూ మీరు ఇలా గాల్లో ఎగరండి తప్పితే ఈ ట్రాఫిక్ జామ్ వల్ల ప్రజలందరూ కూడా వాళ్ళు బ్రెడ్ అండ్ బటర్ గురించి తిరుగుతూ ఉంటారు రోడ్డు మీద.
ప్రైవేట్ ఎంప్లాయీస్కి చాలా కష్టం అయిపోతుంది.
ఎంత కష్టం, వాళ్ళకి వచ్చే జీతం ఎంత, ఆ ట్రాఫిక్లో బండి ఆగిపోతే డీజిల్ అంతా అయిపోతుంది, ఆ పెట్రోల్ అంతా అయిపోతుంది, ఎక్కడి నుంచి తెస్తాడు? మళ్ళాగే ప్రభుత్వ పదవులు లేవే 10 మంది వచ్చి డబ్బు ఇవ్వడానికి ఆ ఎంప్లాయీకి. సమాజాన్ని చూడండి దయచేసి. ఇప్పుడు ఆ కరోనా వచ్చిన తర్వాత రోడ్డు అందరూ కార్లు కొనుక్కున్నారు, ఇళ్ళు అమ్మేసుకుని కార్లు కొనుక్కున్నారు, ఈ పొల్యూషన్ భరించలేక దీనికి బతుకుదామని. అందువల్ల ట్రాఫిక్ బాగా అయింది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇంప్రూవ్ చేయాలి. ఇంప్రూవ్ చేస్తే కాన్ఫిడెన్స్ ఉంటే ప్రతి వాళ్ళు కూడా ఎక్కుతారు. అందరూ కూడా లారీ అంత కార్లు కొనుక్కుంటున్నారు, అందరూ డబ్బుంది ఇప్పుడు మొబ్బుడుగా.